బేతంచెర్ల పట్టణంలో క్రైస్తవులు శాంతియుత ర్యాలీని నిర్వహించారు. బేతంచెర్ల మండల పాస్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం పట్టణంలోని స్థానిక డోన్ రహదారిలో ఉన్న షాలేం చర్చి నుండి కొత్త బస్టాండు వరకు పాస్టర్లు, క్రైస్తవ సోదరులు, సోదరీమణులు ర్యాలీని నిర్వహించారు. ఇటీవలే మరణించిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయని, దీనిపైన ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని పాస్టర్లు కోరారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి పట్ల ప్రగాఢ సానుభూతిని తెలిపారు. క్రైస్తవ సమాజానికి సంబంధించిన ఒక మంచి వక్తను కోల్పోవడం బాధాకరమైన విషయమని పలువురు పాస్టర్లు విచారం వ్యక్తం చేశారు. ఈ ర్యాలీలో "We want justice", pastor Praveen మరణంపైన సమగ్రమైన విచారణ జరిపించాలని నినాదాలు చేశారు.
We want, we want, we want. బోలో యేసు మహారాజుకి. ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. We want, we want. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want, we want. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
We want, We want.
Justice. Justice.
చేయాలి, న్యాయం చేయాలి. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత,
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
We want, we want, we want, we want, we want. బోలో యేసు మహారాజ్కి, బోలో యేసు మహారాజ్కి. We want. క్రైస్తవుల ఐక్యత. మండల పాస్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు దాసన్న గారు ఉన్నారు. కొన్ని మాటలు మాట్లాడతారు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ర్యాలీ, శాంతియుత ర్యాలీ జరుపుకున్నటకు కారణాలు చాలామంది ఎదురు చూస్తుంటారు. మరి క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి అనేక మంది బిడ్డలను మంచి మార్గంలో నడిపించుట కొరకు దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారు 24వ తేదీ రాత్రి రాజమండ్రి పరిసర ప్రాంతములలో చనిపోయినట్లుగా గుర్తించారు. అయితే క్రైస్తవ సమాజంలో మరి ఎంతో సేవ చేసినటువంటి దైవ సేవకుడు మరణించినటువంటి వార్త వినగానే ఆంధ్ర రాష్ట్రంలో అనేక ప్రాంతంలో ఉన్నటువంటి దేవుని బిడ్డలు, క్రైస్తవ బిడ్డలు అందరూ కూడా చాలా వేదనను వ్యక్తపరిచారు. అంతేకాకుండా చాలా బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో ఈ యొక్క శాంతియుత ర్యాలీ చేయుటకు కారణం ఏమిటి అంటే, దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారు చనిపోయినటువంటి సందర్భాన్ని బట్టి చూస్తే అది హత్యనా లేకుంటే ఆత్మహత్యనా లేకుంటే మరి ప్రమాదంలో జరిగినదా అనేది ఎవరికి తెలియటం లేదు. కనుకనే రోజుకొక జవాబులు వస్తూ ఉన్నాయి. మరి మీడియా ద్వారా రకరకాలుగా మరి వింటూ ఉన్నాం. అందువల్ల చాలామంది క్రైస్తవ బిడ్డలందరూ కూడా కలవరపడిపోతూ ఉన్నారు. దయచేసి ప్రభుత్వం వారు గమనించి, పోలీసు వారు కూడా గమనించి, పెద్దలు గమనించి ఈ యొక్క మరణం వెనుక ఉన్నటువంటి గూఢ అర్థం ఏమిటో దయచేసి మాకు తెలియజేసిందిగా మేము కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే గొప్ప దైవ సేవకుని కోల్పోయినటువంటి మేము క్రైస్తవ లోకంలో ఒక ఆణిముత్యాన్ని పోగొట్టుకున్నాం. మంచి సేవ చేసినటువంటి దైవ సేవకుని పోగొట్టుకున్నందుకు ప్రపంచమంతా కూడా ఒక్కసారిగా నివ్వెరపోయింది. అలాగన బేతంచెర్ల పట్టణంలో ఉన్నటువంటి సేవకులమందరం కూడా కలిసి ఈ రోజున శాంతియుత ర్యాలీ నిర్వహిస్తూ ఉండగా
We want, we want, we want, we want. క్రైస్తవుల ఐక్యత.
క్రైస్తవుల క్రైస్తవుల క్రైస్తవులు.
క్రైస్తవుల ఐక్యత.
క్రైస్తవ క్రైస్తవ
క్రైస్తవులపై దాడులు. We want justice. We want justice. We want justice.
పగడాల ప్రవీణన్నకి న్యాయం కావాలి. పగడాల ప్రవీణన్నకి న్యాయం కావాలి. బోలో యేసు మహారాజుకి జై! బోలో యేసు మహారాజుకి జై! We want justice! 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 बोलो यीशु मसीह की जय! बोलो यीशु मसीह की जय! बोलो यीशु मसीह की
క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవులపై దాడులు! క్రైస్తవులపై దాడులు! క్రైస్తవులపై దాడులు! We want justice! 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 We want justice!
ఈ కార్యక్రమంలో బేతంచెర్ల మండల pastor association president pastor Dasanna, secretary pastor DVS Prasad, father Kiran Babu, ఇతర పాస్టర్లు కుమార్, సామియల్, రాజశేఖర్, చంద్రశేఖర్, మార్కు, మల్లేసు, జాన్ పీటర్, ఆయా సంఘ సభ్యులు దేవరాజు, భాస్కర్, ప్రసాద్, ఎండ్రిబాబు, డేవిడ్ రాజు, మోజేస్, ప్రభుదాసు, ఈసాకు, ఆదాం, యేసురాజు, సుందర్రాజు అధిక సంఖ్యలో క్రైస్తవ సహోదర సహోదరీమణులు పాల్గొన్నారు.